ఏంటయ్యా ఇది మళ్ళీ కొత్త కారా ఇప్పటికే ఏడెనిమిది కార్లు ఊరికినే పడి ఉన్నాయి ఉండని నేల మీద కదా ఉన్నాయి నీ నెత్తి మీద ఉన్నాయి ఈ నెల చేత ఉండదు మీకు అయ్యి బాబు ఇది కరెక్ట్ ఇదిగో గోవింద అయ్యా అమ్మాయి అమెరికాలో చదువుకొని వస్తాను కదా అవునయ్యా తనకి ఏ కారు నచ్చుతుందో ఎవరి తెలుసు ఇదేదో కొత్త కారు వచ్చిందంట అందుకే వాడు కొనేసాను కొనేశాను వచ్చే వారం ఇంకో కంపెనీ వస్తుంది అలాగా అవునండి దాని పేరు ఉండా అండి గోవింద అయ్యా అదేదో ఉండానో బాగున్నాను ఒకటి బుక్స్ అయ్యి అలాగే అండి మరి ఈ కార్ ఎక్కడ పెట్టాలండి నేను నెత్తి మీద ఎత్తుకో ఇది లెక్కలు కార్ కొన్న బిల్లు మిగతా డబ్బు ఉంది లెక్క రాసుకో చిన్నయ్య పెళ్లి బాగా జరిగిందా అది కూడా లెక్కలో రాసుకోవాలా మీరు బస్సులు పట్టుకుంటారా బండి రంగు మార్చేస్తాడు అవునయ్యా ఎర్రబండి నలబండి అయిపోద్ది ఏంట్రా బస్ లో చూస్తున్నావు ఈ కార్ కి ఎనిమిది చక్రాలు కరెక్ట్ గా ఉన్నాయా లేవని చూస్తున్నాను ఈ కార్ కి ఎనిమిది చక్రాలు అలా వంగి చూడనక్కర్లేదు నిలబడి చూసినా కనపడతాయి ఏంట్రా బాగుతున్నావు బాగటం కాదు నీకు లెక్కలు బాగా వచ్చు కదా అయితే రాసుకో ఈ పక్క రెండు చక్రాలు ఉన్నాయా అవును ఈ పక్క కూడా రెండు చక్రాలు ఉన్నాయా రెండు రెండు నాలుగు అలా చెప్పావు ఈ పక్క కూడా రెండు చక్రాలు ఉన్నాయా నాలుగు రెండు ఆరు బాగానే చెప్పావు ఈ పక్క కూడా రెండు చక్రాలు ఉన్నాయా అందుకేరా నువ్వు నీ జీవితంలో తెలియగలవాడిని నిరూపించుకోలేవు అయ్య నీ ఉద్యోగం పర్మనెంట్ చెయ్యరు నీ జీవితాంతం నువ్వు టెంపర్ నీకు బోనస్ ఉండదు ఇదిగో అన్నవరం నీ అందరికంటే కూడా నేనే తెలివైన వాడిని అనిపించుకొని ఎక్కువ జీవితం ఎక్కువ బోనస్ నేనే కనుక తీసుకోకపోతే నా పేరు బస్వయ్య కాదు సీతారామ గారి నలభై వేలు ఇవ్వని చెప్పా నీళ్ళ పంపించేసానండి అయ్యా నువ్వు బండికి అయితే చాలా వాయిలు అండి మరి బండి గడిగిడికి మార్చాలం ఆ మన బండి గడి గడికి మార్చారండి ఈడు మాత్రం ఏ గడిలో మారండి చిన్నయ్యా లక్ష్మి వారణ నిన్నయ్య పోయి తెలుసు ఇంకా ఎందుక కోపం నాకేం కోపం లేదు మరి ఎందుకు అలా ఉన్నావ్ బాగా ఉన్నావు ఆ నువ్వు బాగానే ఉన్నావ్ నేను బాగుండాలి కదా ఎవరిని తీసుకొచ్చి ఇప్పుడు అమ్మాయి గారికి ఇష్టం చేయించానండి అమెరికాలో ఉన్న అమ్మాయి గారి కోసం ఎక్కడి నుంచి పార్సల్ చేస్తావా అమెరికాలో ఇదే ముఖ్యమైనది బందర్ లడ్డు అండి మన ఇంటే వచ్చినప్పుడే కదా వారికి ఇష్టమని అన్ని చేసి పెట్టాలి అవుతున్నా అలా వాగకూడదు జాగ్రత్తగా ఉన్నాను చిన్న అమ్మాయి గారి దగ్గర నుంచి ఫోన్ వచ్చిన సంగతి తమను అడిగేదాకా తెప్పలే చూసారా అమ్మాయి గారి దగ్గర నుంచి ఫోన్ అడిగేశారు అవునండి ఫోన్ వచ్చింది ఎప్పుడు వచ్చింది నిన్న ఉదయం ఏం చెప్పారు ఇక్కడికి వస్తానంటే చెప్పారు ఆ సంగతి అడిగిన దాకా ఏది చెప్పొద్దని అయ్యగారు నా గోపాలకు కొట్టారు జ్ఞాపకం లేదా అది సరే అయ్యా ఎప్పుడు వస్తున్నారు ఎందులో వస్తున్నారు రా అయ్యగారు అడగమని లేదుగా బండి కూడా పంపమన్నారు అవునవును బండి కూడా పంపమన్నారు ఎక్కడ పంపమన్నారు రా అయ్యగారు అడగమని లేదు గా మల్లె పినగ కొడతారు చెప్పక పిరాగ కొడతారు దాంట్లో బాగా తగిలించు నువ్వు చేసిన తప్పుకి అమ్మాయి గారికి తప్పు అబ్బా ఏంటండి మీరంతా అసలు అమ్మాయి గారు కోపం ఎందుకు వచ్చిందో తెలుసుకోరంటే అమ్మాయి గారు అమెరికాలో ఇంగ్లీష్ ఇంగ్లీష్ చదువుకొని వచ్చారు మీరు అందరూ తెలుగులో మాట్లాడుతున్నారు అది అమ్మాయి గారికి అర్థంగా ఉన్నారు ఎట్టేటప్పుడే ఇంగ్లీష్ లో మాట్లాడాలని చదువుకోమని చెప్పాను బుర్రకకితే నా బుర్రకేం కాదండి నేను బడిలోకి వెళ్తే మిమ్మల్ని ఎవరు చూసుకుంటారు అందుకే చదువుకోలే ఒత్తిరే అంటున్నాడు బుర్ర అంతా బంకబట్టి ఒట్టి మద్దు వట్టి మద్దు ఏం లేదండి బోన్ చేసినప్పుడు మాట్లాడితే అమ్మాయి గారికి నచ్చదు అందుకే కోపంగా ఉన్నారు కదమ్మా చూసారు చూసారా అందుకే చెప్పేవాళ్ళు చెప్పాలి బంగాళా తుప్పకూర చాలా బాగుందిరా ముందే తిని చూసే బ్రహ్మాండంగా ఉంది అదిరింది బంగాళా దుంపకూర ఏంటా ఇలా ఉంది దరిద్రంగా ఉంది అండి ముందు చూశారు అందరూ ఉప్పు లేదు కారలేదు మీరు అంతా రుచి బంగాళాదుంపకూర బాగుందంటే నువ్వు బాగుందా నే బాగు అంటే నువ్వు బాగులేదంటా వెంట్రా నేను మీ కింద పని చేస్తున్నాను గానీ బంగాళాదుంప కింద పని చేసేది కదండి అయ్యో చిన్నమ్మ గారు మీ పాలు కాదు ఎవరు నాకు పాలు తెచ్చివలేదు అందుకే ఇవి తాగుదామని ఇవి చిన్నయ్య గారి పాలు మీరు తాగకూడదు నాకు తెలుసు ఎలా తెలుసు అబ్బా ఇప్పుడే నువ్వు చెప్పావు అవునవును చెప్పాను ఉండండి మీకు వేరే పాలు ముందు పాలు తీసుకెళ్ళి చిన్నకి ఇవ్వు అలాగే రాణిగారు రాణిగారు అయ్యగారితో చెప్పి నన్ను పర్మనెంట్ చేస్తాను ఓ తప్పకుండా ముందు తీసుకెళ్ళి చిన్నకి అలాగే చిన్నయ్యా నన్ను తప్పించుకుని తిరుగుతున్నావా ఇవాళ నేను అనుకునేది సాధించకపోతే నా పేరు ప్రభావతి కాదు ప్రతిరోజు పంచదాన్ని చప్పిడి వాళ్ళు తాగలేకపోతున్నాను ఈ రోజు పందాలు వెళ్తున్నారు జింగిచి జింగిచికా జింగిచికా ఏమిటాది పాలండి ఎవరికి ఈ పాలలో కూడా పందాలు అది ముందే అడగొచ్చు కదయ్య తమరు చక్కెరని పాలు తాగుతున్నారని చిన్నయ్య కూడా చక్కెరని పాలే తాగుతున్నారు నిన్ను తలుచుకుంటే అయ్యో ఏంట్రా నువ్వు గడ గడ నాకు మైకంగా వస్తుందిరా నో నా కొసం పాల లేని షాపీడు పాలు కాదు నా ఏయ్ చక్కెర మార్పు వస్తున్నా బాగా ఆకలేస్తుందా అవునమ్మ ఇడ్లీ దమ్మని ఆ బస్సు గాడి పంపించి రెండు గంటలైంది అయింది అప్పటికి ఆలస్యం అవుద్దామని నా బండి కూడా ఇచ్చి పంపించా సంతోషించా ఏంట్రా ఇంత ఆలస్యంగా చచ్చావు మరి నేను నడిపిత్తుకు రావద్దు అదే నేనైతే లగెత్తుకెళ్ళి లగెత్తుకు వచ్చేసేవాడిని అంటే ఈ బండి నడపడం చేత కదా మరి ఎందుకు చేసుకెళ్ళట్టు ఏమో మీరు తీసుకెళ్ళమన్నారు తీసుకెళ్ళి సర్లే ఆకలి చచ్చట్టుగా ఉన్నా ఇడ్లీ అక్కడ అదిగో మోట్లో వచ్చేస్తున్నాయి మోట్లో ఇడ్లీ రావటం ఏంట్రా ఒరే ఈయన నంబర్ లే కానీ మూట దింపి ఇప్పి చూపించండి ఇన్ని ఇడ్లీ తెచ్చావిడ్రా మరి నాలుగు వందల తొంభై నాలుగు రూపాయలకి ఆ మాత్రం ఇడ్లీలు రావేంటి నాలుగు వందల తొంభై నాలుగు రూపాయలకి ఇడ్లీలా మరి అదే చెప్పడం చెప్పేస్తారు ఆ తర్వాత మర్చిపోతారు మరి నాగమణి నాగమణి ఏంటండి ఏంటండ అప్పుడు మీ నాన్న నాతో ఏం చెప్పాడు ఉండండి ఆలోచించుకుని చెప్తాను ఏంటమ్మా ఫ్లాష్ బ్యాక్ వెళ్తారా అవును బాబా ఆకలేస్తుందిరా ఆరాంసాగు హోటల్కి వెళ్ళి తెచ్చి పెట్టు నా కూడా ఆకలి ఎత్తుందండి తిని నాకు మాత్రం ఒట్టి ఇట్లు పడరా ఇదిగో ఈ నోటు ఎంతో తెలుసా నేనేమైనా తెలి తక్కువ అనుకున్నారా ఐదు వందల నోటు అబ్బో నువ్వే దీన్ని అచ్చుకుతున్నట్టుగా మాట్లాడుతున్నావే చాలా ఆకలి వేస్తున్నాయి బండేజ్ కి తొందర తీసినప్పా ఇదండి జరిగింది చిల్లర లేదు కదా అని ఐదు వందల రూపాయలు నోటు ఇచ్చి పంపిస్తే మొత్తం ఇట్లు పట్టుకొస్తావుంట్రా నేను చెప్పు ఆకలి వేసేస్తున్నామా చెట్టి సాంబార్ ఇచ్చాడండి ఇది నేనే వద్దన్నానండి ఎందుకని మరి అదే మళ్ళీ మర్చిపోయారు నాగమణి మీ నాన్న నాతో ఏం చెప్పాడు అయ్యో అయ్యో చెట్టి సాంబార్ల నాకు మాత్రం ఉట్టి ఇడ్లీ పడరా ఇదిగో ఆయనకు అర్థమయ్యట్టు మళ్ళీ చెప్పు నాకు మాత్రం ఉట్టి ఇడ్లీ అయ్యో ప్రేమ కథ వినే ఓపిక ఎవ్వరికి లేదమ్మా అయినా నువ్వు అనేది ఏముందిలే అతను లేకుండా నేను బతకలేను అంటావు అయితే ఓ కండిషన్ రా ఏంటి నువ్వు చాలా తెలివి గలవాడేమని ఈ ప్రపంచానికి నీ మొఖానికి ప్రపంచం దాకా ఎందుకు కానీ ఈ ఊళ్ళో నిరూపించుకో నా కూతురు నీకు ఇచ్చి పెళ్లి చేస్తా వాకే వెరీ వీచి ఏంటి అందరావు నువ్వు నాకు ఎగరస్పోతే నేను చచ్చిన చెప్పకూడదు అయినా వయసులో పెద్దాడు అడుగుతున్నావు చెప్తున్నాడు లేడుతున్నాడంటేంటి కొండ ఎత్త ఎగతాళిగా ఉందా నేను ఎగతాళి చేయడం కాదండి ఊరు ఊరంతా పరిగెడుతున్నారు పైగా చూపిస్తాంతంగా ఆంధ్రనే ఒక పండొత్తలే బాగా వొండు పట్టంటారు ఆడ ఆ కొండ నెత్తిపోతే ఊరు కొండకు వస్తా కదా ఆడికి ఆ కొండ నెత్తనే ఇది దీన్ని కష్టం ఆ వయసులో ఉన్న ఆడపిల్లని చూస్తే చాలు తలనేరిచోడు కూడా జోకులు వస్తాయి ఎందుకు ఆ కొండం తెచ్చిన చేతుల మీద పెట్టడానికి అప్పటి నుంచి ఫిట్టింగ్ ఏదో పెడతాడు పోనీ మాట మేమే వింటాం ఇది ఒక కొయ్యి యాభై మంది వల్ల కాదా అయితే ఊరు మొత్తం వచ్చి ఆ కొండం తెచ్చిన చేతుల మీద పెట్టండి అప్పుడు నేను ఒక్కనే ఎత్తుతాను

చేయలేని దాన్ని చేయగలని చెప్పి మీ అందరిని నమ్మించి ఇక్కడ తీసుకొచ్చాడే తీసుకొచ్చాడేనాడు కదంటారా ఇది తీవ్రంగా ఆలోచించవలసిన కరెక్ట్ ఒక తెలివైన వాడే ఎదుటి వాళ్ళని తెలియ తక్కువ చేయగలడు హీఈస్ వెరీ బ్రైట్ ఇప్పుడైనా ఒప్పుకుంటారా ఒప్పుకున్నట్టు చేసుకున్నాడు ఆశీర్వాదం ఉంటే వచ్చే వారం నేను ఏళ్ళ మీద నడుస్తాను ఆపై వచ్చే వారం భూమి మీద ఈదుతాను అలాగా ఏది నీళ్ళల్లో నడుచు ఇక్కడ నీళ్లు చాలా వాయ్ నువ్వు నీళ్లలో నడుస్తావో నేల మీద ఎత్తావో నాకు అనవసరం నా కూతురుతో నువ్వు సరిగ్గా నడుచుకుంటావా లేదా స్వామిజీ చెప్తే నడుచుకుంటాను స్వామిలాగా మాత్రం నడవ ఈ జన్మలో చస్తే నీకు పెళ్ళి చేతులు కలపొచ్చుగా ఆ భజన అండి రాతే నా పెళ్ళాం చెయ్యి ఓ సారీ నా చేతి కర్ర అనుకున్నాను ఆహా అంటే వీడు కర్రను వదిలేసి కట్టిన ఎత్తుకెళ్తున్నాడు